మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి పండుగ యొక్క విశిష్టతను తెలుసుకుందాం. భారతీయ తెలుగు సాంప్రదాయ పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల చంద్రమాసము ప్రకారం కృష్ణపక్షములోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. ఇది శైవులకు ఉపవాస వ్రతములకు ముఖ్యమైనదిగా భావించి Shiva ని కొలుస్తారు. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడినదని శాస్త్రవచనం. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన Shiva లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదినమును మహాశివరాత్రి అంటారు. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో Shiva అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. ఇది హిందువులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకొని Shiva ని కొలిచి తరిస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు: ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయటం, శివనామ స్మరణతో అభిషేకాలు చేయడం మంచిది. Thank you for watching. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.